ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాను కోనసీమ ప్రాంతాలను ప్రా ప్రాంత ప్రజలనైతే తీవ్ర కలవరానికి గురి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ పరిస్థితులతో ఈ పరిస్థితులపై మనతో మాట్లాడేందుకు అంబేద్కర్ కోనసీమ జిల్లా డిఆర్ఓ మాధవి ఉన్నారు. ఆమెతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం గారు, ఇప్పుడు కోనసీమలో ఇది తీరం దాటుతుందన్న వార్తల పట్ల మీరు ఏం చెప్తారు?
యాజ్ ఆఫ్ now అయితే మనకి ప్రెజెంట్ వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం రాజోల్ కాన్స్టిట్యున్సీలో దాటుతుంది around eight to nine P M అని చెప్పారండి. బట్ ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది ఇంకా క్లారిటీ లేదు.
అంటే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ప్రధానంగా రాజోల్ నుంచి ఎస్యానం వరకు ఇది తీరం దాటే అవకాశం ఉందని నిన్నటి వరకు పొద్దుట కూడా సర్క్యులేట్ అవుతుంది. ఎంతవరకు వాస్తవం అనుకో?
అదేనండి, చెప్పాను కదా రాజోల్ కాన్స్టిట్యున్సీ అని చెప్పారు. అది కూడా మనకి around nine to ten thirty వరకు ఉంటుందని చెప్పారు. బట్ ఇంకొక వన్ అవర్లో ఎగ్జాక్ట్ లొకేషన్ ఏంటి అనేది, ఎందుకంటే డిఫరెంట్ యాప్స్లో డిఫరెంట్ లొకేషన్స్ చూపిస్తుంది. సో మనం ఏదైతే మనకి disaster state disaster management authority ఏది చెప్తుందో అది ఎగ్జాక్ట్ కరెక్ట్. ఇంకో హాఫ్ అన్ అవర్లో మనకి లొకేషన్ అని తెలుస్తుంది. యాజ్ ఆఫ్ now అయితే రాజోల్ కాన్స్టిట్యున్సీ అనేది కన్ఫర్మ్ అయిందండి.
కోనసీమ ప్రాంతంలో ఎంతవరకు ఎటువంటి సహాయక చర్యలు అయితే మీ ద్వారా జరిగినాయి?
మొత్తం అంటే కోస్టల్ మండలాలే కాదు, అదర్ ఏవైతే మనకి ఇరవై రెండు మండలాల్లో కూడా ముఖ్యంగా టాచ్డ్ హట్స్ ఉన్న వాళ్ళని అండ్ రేకుల షెడ్ ఉన్న వాళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేసాము. ప్రెజెంట్ అయితే ఆల్రెడీ మనకి రెండు వందల అరవై నాలుగు relief centres around ten thousand people అని షిఫ్ట్ చేసాము. రిలీఫ్ క్యాంప్స్కి అయితే షిఫ్ట్ చేసాం. అది కాకుండా ఇంకా కొంతమంది ఎవరైతే వాళ్ళ బంధువులు వాళ్ళు ఉన్నారో పర్మనెంట్ స్ట్రక్చర్స్కి అయితే వాళ్ళందరినీ షిఫ్ట్ చేసాం. అండ్ మెయిన్గా ప్రెగ్నెంట్ ఉమెన్ అంటే ఈ థర్టీ ఫస్ట్ ఫస్ట్ వరకు ప్రెగ్నెంట్ డెలివరీ డేట్స్ ఉన్న వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ పిహెచ్సి, సిహెచ్సి లేదంటే వాళ్ళు అనుకున్న ప్రైవేట్ హాస్పిటల్స్లో షిఫ్ట్ చేయడం జరిగింది. బెడ్ రిడన్ వాళ్ళని కన్సర్న్డ్ మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి బెడ్ రిడన్ డేటా కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళని కూడా రిలీఫ్ సెంటర్కి షిఫ్ట్ అయ్యే వాళ్ళని షిఫ్ట్ చేసాము. అండ్ ఎవరైతే పర్మనెంట్ స్ట్రక్చర్స్లో ఉన్నారో వాళ్ళని మాత్రం అక్కడ ఉన్న లోకల్ ఏఎన్ఎం ఆశా వర్కర్స్ని వాళ్ళ సేఫ్టీ ఎన్ష్యూర్ చేసుకోమని చెప్పాము.
జాగ్రత్తల పరంగా ఇప్పటికే ఆర్టీసీ బస్సులు నిలుపుదల చేశారు, ఇంకా ఎటువంటి కార్యక్రమాలు చేశారు?
యాజ్ ఆఫ్ now అన్నీ కూడా కమర్షియల్ యాక్టివిటీస్ అంటే షాప్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా క్లోజ్ చేయడం జరిగింది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఆర్డర్ ఇచ్చి లిక్కర్ షాప్స్ కూడా till tomorrow morning they will be closed. And travel already ఇప్పుడు హానరబుల్ కలెక్టర్ సార్ కూడా ఎస్పీ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. మొత్తం అన్ని రోడ్స్లో కూడా ఓన్లీ ఎమర్జెన్సీ ట్రావెల్ తప్ప all other travels will be restricted.
N D R F కానీ ఎస్డీఆర్ఎఫ్ బలగాలు ఎంతమంది సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు?
మనకి ఎన్డీఆర్ఎఫ్ ఒక టీం వచ్చింది with twenty four members and S D R F ఒక team with thirty three members. ఈ ట్వంటీ ఫోర్ మెంబర్స్ ఎన్డీఆర్ఎఫ్ టీమ్ని మనం ఇటు ఉప్పలగుప్తం, అల్లవరం ఈ ఏరియాస్లో ఏవైతే చెట్లు పడిపోయాయని కానీ రిలీఫ్ ఆపరేషన్స్కి పర్సన్స్ షిఫ్ట్ చేయడానికి యూస్ చేస్తున్నాం. అండ్ ఎస్డిఆర్ఎఫ్ థర్టీ త్రీ మెంబర్స్ని కూడా అంతర్వేదిలో స్టేషన్ చేసాం. సో వాళ్ళని ముఖ్యంగా అంతర్వేది, అంతర్వేది పల్లిపాలెం అండ్ మల్కీపురం ఈ ఏరియాస్లో షిఫ్టింగ్కి యూస్ చేస్తున్నాం.
పునరావాస కేంద్రాలకు సంబంధించి సౌకర్యాల గురించి ఏం చెప్తారు?
నిన్న ఆల్రెడీ అంటే స్పెషల్ ఆఫీసర్ ఆనరబుల్ కలెక్టర్ గారు మనకు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ప్రతి రిలీఫ్ సెంటర్లో కూడా ముఖ్యంగా ఫుడ్ అండ్ వెజిటేబుల్స్, పిల్లలకి milk, dry ration, gas and water ఇవి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిన్ననే ఆల్రెడీ స్టాక్ చేసాం. ఇవి కాకుండా డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీసర్కి స్పెషల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి సెంటర్కి కూడా ఒక relief centre incharge and sanitation workers three షిఫ్ట్స్లో ఈరోజు అండ్ రేపు త్రీ షిఫ్ట్స్లో వేయడం జరిగింది.
Thank you madam. ఈ పరిస్థితి అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధిలో సంబంధించి ఈ మంత తుఫానుకు సంబంధించి పూర్తి అప్రమత్తంగా అధికార యంత్రాంగం అంతా కూడా నిమగ్నమై ఉందని అంబేద్కర్ కోనసీమ జిల్లా డిఆర్ఓ మాధవి చెప్తున్నారు. కెమెరా పర్సన్ రవితో సుధీర్.